నమస్తే. ముఖ్యమంత్రి గత రెండు మూడు సార్లు కూడా చాలా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏదైతే డీజిల్ నడిపేటటువంటి వాహనాలు, ఆటోలు కావచ్చు, క్యాబులు కావచ్చు, బస్సెస్ కావచ్చు, వీటన్నిటిని కూడా హైదరాబాద్లో ఇక తిరగనీయము, అవుటర్ అవతలనే నడుపుకోవాలంటూ కూడా కొన్ని మాటలు మాట్లాడడం చూసాం. మరి ఇదే అంశంపైన ఆటో డ్రైవర్లను అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఏమంటారు ఏంటనేది. ఏం పేరన్నా?
సమ్మయ్య అన్న.
ఏం చేస్తావు? ఆటోనేనా?
ఆటోనన్నా.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నావు?
ఓ దాదాపు పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు అవుతుంది.
పదిహేను పదహారు ఏళ్ళు.
ఇదే బండి నడుపుకుంటున్నా అంతే.
కొత్త ప్రభుత్వం వచ్చింది, ఎట్లుంది మరి మీ ఆటో?
ఏ వేస్ట్ అన్న, మొత్తం ఫ్రీ బస్సులు పెట్టిండు. ఏమో మాకు రోడ్డు మీద వేస్ట్ అయిపోతుంది దందా. లేదన్న మళ్ళీ బండ్లు సిటీకి రావద్దు అంటాడు. మళ్ళీ డీజిల్ బండ్లు సిటీ ఎంటర్ కావద్దు, బయటనే రింగ్ రోడ్ అవతల తిరగాలంటే మేము ఎట్లా బతకాలన్న మరి? అప్పుడు బయట తిరుగుకుంటూ
అదే అంటుండు, డీజిల్ బండ్లు ఇక హైదరాబాద్లో నడపనీయమంటారు.
నా వద్దంటాడు, బండ్లు ఎంట్రీ కావద్దు, లోపల రావద్దు అంటాడు. అదన్న ఇక
అట్లయితే ఎట్లయితే పరిస్థితి ఏంది మరి?
ఏం ఏం లేదు, మాకు ఏం ఇచ్చుడు లేదు, ఏం చేసుడు లేదు. ఆయన ఆటో డ్రైవర్లకు వైఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు ఇవన్నీ నడు నడిచిన బండ్లేనే. ఇప్పుడు ఈ revanth reddy వచ్చి ఈ బండ్లు రావద్దు, డీజిల్ బండ్లు ఎంటర్ కావద్దు అంటే ఏమన్నారు? మేము ఎట్లా బతకాలి చెప్పండి? గుద్దవలసిన వాడు తెచ్చుకుంటాడు కావచ్చు. మా మా పరిస్థితి ఏంది? ఈ బండ్లు మేము కొనుక్కున్న బండ్లు ఇవి, మళ్ళీ వీటి పరిస్థితి ఏంది? ఈ డీజిల్ బండ్లు ఎంటర్ కావద్దంటే మేము ఎట్లా? మేము ఇల్లు కిరాయి కట్టుకోవాలి, ఏడు వేల రూపాయలు ఇల్లు కిరాయి, పిల్లలు చదివించుకోవాలి, ఎంత కథ కథ ఉన్నదన్న. ఫ్రీ బస్సు పెట్టే ఆగా ఉన్నా ఆటో డ్రైవర్లు. అది వేస్తా
అంటే ఫ్రీ బస్ పెట్టి ఆగముందంటే మళ్ళీ ఇప్పుడు డీజిల్ బండ్లు తెస్తా తీసేస్తా అంటారు.
మళ్ళీ డీజిల్ బండ్లు రావద్దు అంటాడు, తీసేస్తా అంటాను. అది అన్న
ఎట్లుంది, ఏమనిపిస్తుంది మరి?
ఏమో లేదన్నా, వేస్తే అయ్యో ఆటో డ్రైవర్ల బతుకు వేస్ట్ అయిపోయింది. revanth reddy ఏదో కాంగ్రెస్ వస్తే మంచిది మంచిది అనుకున్నాం, కాంగ్రెస్ వచ్చి మళ్ళీ ఇప్పుడు ఆటోలు డీజిల్ బండ్లు ఇంటర్ కావద్దు, సీట్ పాసింగ్ లేదు, వీళ్ళు బండ్లు రావద్దు, అవతల ఇంటర్ మన రింగ్ రోడ్ అవతల తిరగాలంటే ఏం మేము ఎట్లా బతకాలో చెప్పన్నా.
ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకొస్తున్నాడు కదా.
అవి అవి తీసుకొచ్చుకుంటే మాకు మరి మాకు లేవు కదా, డబ్బులు లేవు కదా మేము కొనుక్కొచ్చుకోవడానికి.
ఏమనుకుంటారు మీ ఆటో వాళ్ళు?
ఆటో వాళ్ళు అందరికీ అదే మా పరిస్థితి ఆగం ఉన్నది అని చెప్పి అంటే ఈ revanth reddy వచ్చిన కాంచి ఇబ్బంది ఉన్నది అన్న.
revanth reddy వచ్చి
ఏ revanth reddy కేసీఆర్ పాపం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అవి అవన్నీ అప్పటి నుంచి ఉన్న బండ్లే కదా ఇవి. మరి ఇప్పుడు revanth reddy వచ్చి డీజిల్ బండ్లు వద్దు, సీటు పాసింగ్ లేవు, అవి డీజిల్ బండ్లు ఉండద్దు, రావద్దు అంటే ఏమన్నట్టు మేము ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి?
ఎందుకు వద్దంటుండు కావచ్చా మరి?
ఏమి దేనికి డీజిల్ బండ్లే కదా అప్పటి నుంచి ఉన్న బస్సులే, బస్సులు కూడా డీజిల్ బండ్లతో నడుతున్నాయి కదా. మరి మరి ఈ డీజిల్ బండ్లు ఎందుకు వద్దు అని మాకు ఓ నెలకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అవి కూడా ఏం లేవు.
ఇటు ఆసరైనోడు కాదు, తెచ్చినోడు కాదు.
ఇది అసలు లేదు, ఏం లేదన్న. చే వేసి అదే ఒక ఐదారు నెలలు బాగా పాడాం బస్సు ఫ్రీ బస్సులు పెట్టాం కాంచి. ఇక నిమ్మలంగా ఏదో ఐదారు వందలు చేసుకుంటాను, ఇంటికాడ ఉంటాను, పొట్ట కలుపుతాను అన్న అంతే.
అంతకుముందు ఫ్రీ బస్ లేకుండా మంచిగా ఉండే.
బాగుండే అప్పుడు. ఇప్పుడైతే వేస్ట్ ఐదారు వందలు చేసుకోవడం కూడా గొప్ప అయితలేదు పరిస్థితి.
అది ఏ వేస్ట్ అన్న, వేస్ట్ అంటే వేస్టే.
ఓకే, ఎట్లుంది మరి ప్రజాపాలన రేవంత్?
ఆటో డ్రైవర్ల కడుపు కొట్టిండు revanth reddy కానీ వేస్ట్. మేము అందరం కలిసి పాపం ఏ revanth reddy మంచిగా వస్తే కాంగ్రెస్ వస్తే బాగుంటుంది మాకు అనుకున్నాం. కాంగ్రెస్ వచ్చింది మమ్మల్ని అది మా ముంచేసేసిండు,
ముంచిందా? కాంగ్రెస్ వచ్చింది మిమ్మల్ని ముంచింది.
ముంచేసిండు అంతే అన్న.
ఏం చెప్తారు మరి మీ ముఖ్యమంత్రికి?
ఏం చెప్తాం, ముఖ్యమంత్రి ఆయనకు తెలిసి ఉండాలి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంది, బతికింది అది అనేది ఆయనకు ఉండాలి. కానీ సిటీ రావద్దు, ఇంటర్ కావద్దు అది అంటే ఏమన్నట్టు వాళ్ళు
డీజిల్ బండ్లు బయటికి పోవాలి అంటుండు, మరి ఏం చెప్తావు దానికి?
ఏం చేస్తాం అన్న, ఏం చేస్తాం? ఆయన ఇక చేసే పని చేస్తాను. మా మేమైతే చూసి నడుపుకుంటాం వాళ్ళను. అది పరిస్థితి.
ఏం పేరన్నా?
నా పేరు నర్సింగ్, సుబుడులో ఉంటా.
కొత్త ప్రభుత్వం వచ్చింది, ఎట్లుందన్న ఆటోల డ్రైవర్ పరిస్థితి?
ఆటోల పరిస్థితి ఏంది, కారబార్ లేదు అంతే. ఇగో అక్కడ ఇవన్నీ చూపి ఆటోలు ఇట్లే నిలబడింది, అట్లా లేదు, ఇబ్బంది అవుతుంది.
కారోబార్ అయితే లేదు, ఇబ్బంది అవుతుంది.
ఏం చేస్తాం?
ఇప్పుడు కొత్తగా డీజిల్ బండ్లను కూడా అవుటర్ అవతల నడుపుకోవాలి, ఇక్కడ నడపొద్దని ఒక నిబంధనలు తీసుకొస్తున్నాం ముఖ్యమంత్రి.
అవును, ఎందుకంటే డిస్టిక్ బండ్లు సిటీలో రావడం కరెక్ట్ కాదు కదా ఇప్పుడు. ఎందుకంటే డిస్టిక్లో కూడా పోయి కారబార్ లేదు. ఫ్రీ బస్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఇక డిస్టిక్లో కారబార్ లేదు, అటు సిటీలో వచ్చి నడుపుకుంటారు. వాళ్ళ డిస్టిక్లో కారబార్ ఉంటే సిటీలో ఎందుకు వస్తారు? వాళ్ళకి ఏం సంబంధం సిటీకి రావడానికి? ఊరు నుంచి వచ్చి ఈడనే ఈడ కారబార్ చేసుకొని హోటళ్ళ కాడ ఆడ వండుకొని రెండు మూడు రోజులకు ఒకసారి ఇంటికి పోతారు వాళ్ళు కూడా.
ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది మరి?
ఇంకా ఇదే ఫ్రీ బస్సు డిస్టిక్లో కూడా అదే ఫ్రీ బస్సు, సిటీలో అయినప్పుడు డిస్టిక్లో కూడా ఫ్రీ బస్. ఈ ఫ్రీ బస్ వల్లనే కారబార్ లేదు మెయిన్. ఇంకా తర్వాత ఓలా ఊబర్ వాళ్ళు కూడా ఇవి ఆ ర్యాపిడో అనేసి ఇక బైక్ మీద కొట్టుకుంటుర్రు. ఇక వాళ్ళ ఇప్పుడు వాడు సికింద్రాబాద్లో ఉంటాడు, ఆయన జాబ్ హైటెక్ సిటీ. పొద్దున్న ఇంట్లోకి వెళ్ళి బయటికి రాగానే ర్యాపిడో ఆన్ చేస్తుండు, హైటెక్ సిటీ పడగానే వాడిని వేసుకొని పోతుండు. ఇప్పుడు ఆటోలు ఏడు ఎక్కుతాడు టూ వీలర్ పైన? టూ వీలర్ పైన ఎక్కాలంటే వన్ ఆధార్ కార్డు అది అవి పెట్టి యాప్ డౌన్లోడ్ చేసుకొని వాడు ఓలా ఊబర్. మళ్ళీ హైటెక్ జాబ్ అయిపోగానే కిందికి దిగేసి హెల్మెట్ పెట్టుకుంటే ఇంకా ఆడు ర్యాపిడో కొడుతుండా ఇంటికి పోతుండా ఎట్లా తెలుస్తుంది? హెల్మెట్ పెట్టుకొని ఎక్కించుకొని తీసుకుపోతుండు. బైక్ల మీద అసలు చాలా ఎక్కువ అంటే బైక్లే వాడుతారు. లేడీస్ కూడా బైక్లు బుక్ చేస్తారు. లేడీస్
కాదన్న, ఇప్పుడు కొత్త ప్రభుత్వం మారింది, ఇప్పుడు డీజిల్ బండ్లు ఇక్కడ ఆటోలు కావచ్చు, క్యాబులు కావచ్చు, బస్సులు కావచ్చు, వీటిని కూడా తిరగనివ్వము అని అంటా ఉంది ప్రభుత్వం రానున్న రోజుల్లో.
తిరగడానికి అందరు తిరగాలన్నా, హైదరాబాద్లో అందరు బతకాల. డీజిల్ బండ్లని డీజిల్ బండ్లు ఉండడం వల్ల ఈ సిటీ ఆటో కారబార్ లేదు. అదే ఫ్రీ బస్ లేకపోతే సిటీ డిస్టిక్లలో వాళ్ళు వాళ్ళు నడుపుకుంటారు, వాళ్ళకి ఏం సంబంధం ఉంది? సిటీలో వచ్చి పెళ్ళాం పిల్లలంతా వదిలేసి అక్కడక్కడ వండుకొని రోడ్ల పైన వండుకొని వాళ్ళు ఎందుకు వస్తారు? ఎందుకంటే అక్కడ కారబార్ లేదు కాబట్టి వాళ్ళు సిటీలో దూరుతారు. అటే కారబార్ ఉంటే వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తారు? ఒక్కొక్క ఆటో కొనాలన్నా కానీ మూడు లక్షలు నాలుగు లక్షలు.
మరి డీజిల్ బండ్లు నువ్వు కూడా నడపొద్దు అంటావా? ఇక్కడ నడుపుకో నడుపుకోవాలని అని అంటావా?
ఇప్పుడు నడపొద్దు అని మనం ఎందుకంటాం అన్న, అందరు బతకాల. ఆటో వాళ్ళు అంటే అందరు ఆటోలు ఒక్కోలే, నడపొద్దని కాదు. ఏంటంటే వాళ్ళకు అక్కడ సిటీ సిటీలో డిస్టిక్లలో కారోబార్ ఉంటే వాళ్ళు ఇక్కడ రారు అంతే.
ఏం చేయాలంటే మరి revanth reddy దానికి?
ఏమో వాళ్ళు ఇంకా వాళ్ళు ఇష్టం, ఇంకా సీఎం అయినా అయిండు, ఆయన ఇష్టము. ఇక ఆయన ఎట్లా పరిపాలిస్తుండు.
గెలిపించింది మీరే కదా అన్న?
గెలిపించినామంటే ఇక అందరు ఎవరు ఇప్పుడు ఆయన గెలిపిస్తాము, ఇంకా నెక్స్ట్ కేసీఆర్ వస్తే కేసీఆర్ గెలిపిస్తాము, ఈయనకే గెలిపిస్తాము. ఇంకా తర్వాత విషయం అది.
మార్పు రావాలనుకున్నారు కదా.
ఆ వచ్చింది అన్న మార్పు, అన్నిట్లో మార్పు ఉంది, అన్నిట్లో మార్పు వచ్చింది. ఏం మార్పు రాలేదు, అన్నిట్లో మార్పు వచ్చింది.
అన్నిట్లో మార్పు వచ్చిందా? మంచిగుందా మరి మార్పు?
బాగానే ఉంది. ఇంకా ఇది ఇదే మార్పు అనేదే, ఇది మనకు మార్పు వచ్చేదే ఇది. దీని గురించి మార్చుకుందాం అనుకున్నాం, మార్చుకున్నాము, నడుస్తుంది అంతే.
అంతే అంటే
నడవని ఇట్లనే ఇంకా తర్వాత చూడాలి.